హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పెడన ఓకే అండి, ఇంకా మనం పెడన సంతలో అన్నీ చూసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మనం చందోలు అయితే బయలుదేరామండి. ఇప్పుడు చందోలు అయితే బయలుదేరామండి. మేమైతే ఇంటి దగ్గర పొద్దున్న మూడు గంటలకైతే బయలుదేరాము. మూడు గంటలకు బయలుదేరితే ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా పది నిమిషాలు, తొమ్మిది నిమిషాలు తక్కువ పన్నెండు అయింది. అంటే ఓన్లీ మనకి ఒకటి మాత్రమే అయింది. ఇంకా ఇప్పుడు మిగతాయి కూడా చూసుకోవాలండి. ఇప్పుడు మేము చందోలు వెళ్ళి, అలాగే నిజాంపట్నం వెళ్ళి, ఇంకా మాకు కావాల్సినవి అన్నీ తీసుకొని ఇంటికైతే బయలుదేరుతాము. ఒక్కొక్కసారి అయితే పొద్దున్న బయలుదేరితే మాకు నైట్ ఎనిమిది, తొమ్మిది, పది కూడా ఇంటికి వెళ్ళిన రోజులు ఉన్నాయండి. అట్లా పట్టేసిద్ది అనమాట. నైటు పగలు ట్రావెల్ చేయాల్సి ఉండిద్ది ఈ డ్రై ఫిష్ కోసం. చాలామంది అంత ఈజీ అనుకుంటారు, చాలా కష్టం అండి. అసలు కష్టం లేకుండా ఏ పని ఉండదు, ఏ బిజినెస్ ఉండదన్నమాట. అంత కష్టం. చూసే వాళ్ళకి ఏముంది తీసుకొచ్చి ఇచ్చేస్తారు అని చెప్పని అనుకుంటారు, కానీ అసలు నిద్ర ఉండదండి మాకు. రెండు రోజులైతే నిద్ర ఉండదు, రెస్ట్ ఉండదు. మేము ఈ స్టాక్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి బోట్లు వస్తున్నాయని వాళ్ళు ఫోన్ చేసినప్పుడు, వచ్చింది అన్నప్పుడు అర్ధరాత్రి కాడ లేదా తెల్లవారుజామున ఇట్లా వెళ్ళిన రోజులైతే ఎన్నో ఉన్నాయి. ఇంక ఇప్పుడు స్టాక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా మేము ఇంతే, ఇంకా ఉరుకులు పరుగులు అనమాట. ఒకరిద్దరు కామెంట్స్ కూడా పెడుతున్నారు, మీ చేపలు ఏంటమ్మా తల్లి చూడలేక చచ్చిపోతున్నాం అని చెప్పి. మరి మా మేము చేసుకునే బిజినెస్ మేము కూడా చేసుకోవాలి కదండి. ఇప్పుడు నాది యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను మీకు పెట్టే వీడియోస్ మీకు పెడతాను. అలాగే నేను చేసుకునే బిజినెస్ ఇప్పుడు నాకు దాని మీదే ఆధారం. నేను చాలాసార్లు మీకు చెప్తున్నా, దాని మీదే ఆధారం. మాకు వేరే ఇన్కమ్ కానీ వేరే ఆధారం కానీ ఏదీ లేదండి. కాకపోతే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, వీళ్ళకి ఏంట్రా ఎండు చేపలు అమ్ముతున్నారు,
ఒక రోజు మొత్తం ఈ సరుకు తేడానికే పోయిద్ది. ఒక్కోసారి వారంలో రెండు సార్లు కూడా వెళ్ళాల్సి వచ్చిందండి.
వెళ్ళాల్సి వచ్చింది. రెండు సార్లు అంటే మూడు రోజులు వారంలో పోతాయి. అనుకుంటారు వీళ్ళకి ఏంట్రా కారు తీసుకొని కారులో తిరుగుతారని. కాదండి, మేము
పొద్దున్న మూడు గంటలకి, రెండింటికి, మూడింటికి బయలుదేరితే ఇంటి దగ్గర నిద్ర లేచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ఏడైద్దో ఎనిమిది అయిద్దో కూడా తెలియదు ఒక్కోసారి.
ఏ టైం అయిద్దో తెలీదు, అసలు ఎక్కడ తింటామో, ఎక్కడ మాకు ఫుడ్ దొరికిద్దో, ఒక్కోసారి దొరకదు.
ఇంకా అవన్నీ మీకు వీడియోస్ పెడతలా చూపించట్లేదు అనమాట. మేము ఇలాగా వెళ్ళి సరుకు తెచ్చేది ఇవన్నీ.
అవును, ఇంకా ఒక్కోసారి ఫుడ్ కూడా దొరికిద్ది, ఒక్కోసారి దొరకని రోజులు కూడా చాలా ఉన్నాయండి. ఇంకా ఇన్ని కష్టాలు ఉంటాయి అనమాట ఇందులో. అదండి సంగతి. మరి చూసారు కదా, ఇక
దగ్గర దగ్గర సరుకు వచ్చిన రోజు మూడు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్లు తిరుగుతాం.
అదండి విషయం. ఎంతంటే అస్సలు ఈజీ కాదు. ఇప్పుడు మా మొహాలు చూస్తున్నారు కదా అసలు ఎలా ఉన్నాయో. పొద్దున్న మూడింటికి లేచి వచ్చేసాం అంతే. ఇంకా ఇంతవరకు అయితే ఏం తినను కూడా తినలేదు. పన్నెండు అయింది.
ఇంకా కష్టం లేకుండా ఏది అవ్వదు. మళ్ళీ అనుకుంటారేమో మీరే కష్టపడుతున్నారా, అందరూ కష్టపడతారని. కష్టం లేకుండా అయితే ఏది అవ్వదు. కాకపోతే కొంతమంది పెట్టే కామెంట్స్కి నేను చెప్తున్నాను అనమాట. కామెంట్స్ అసలు పట్టించుకోవసరం లేదు. అందరూ మనల్ని ఇష్టపడాలని ఏం లేదు కదండి, ఎవరిష్టం వాళ్ళది, అందరూ ఇష్టపడాలని లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మేము అంత కష్టపడి వచ్చినందుకు అసలు నేను వెళ్ళిన తర్వాత మీకైతే క్వాలిటీ స్టాకు చూపిస్తానండి, మైండ్ పోయిద్ది. అంత మంచి అంత మంచి క్వాలిటీ అయితే మనకి ఈ రోజు అయితే వచ్చేసింది. ఆ బోట్లు అయితే వచ్చినాయి అండి. నేను మీకు చెప్పాను కదా అంతకుముందు వీడియోలో, నెక్స్ట్ వారం ఇట్లా బోట్లు వచ్చేస్తాయండి అని చెప్పి. ఇంకా బోట్లు అయితే వచ్చినాయండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంది. నేను వెళ్ళిన తర్వాత వీడియో పెడతాను, ఖచ్చితంగా మీరైతే చూడండి. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు మన స్క్రీన్ మీద అలాగే నెంబర్లు ఇచ్చేస్తున్నాం కాబట్టి మీరు ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేయండి. ఓకే అండి, మరి అయితే మేము ఇప్పుడు చందోలు బయలుదేరాం కదా, చూద్దాం ఇంకా దారిలో. ఇదిగోండి మనమైతే మోపిదేవి రేపల్లె ఆ దగ్గరలో ఉన్నాం. చూసారు కదా బోటు, అవనిగడ్డ మోపిదేవి. ఇప్పుడు ఈ దగ్గరలో ఉన్నాం, మోపిదేవి దగ్గరలో. అంటే మోపిదేవి ఇది, ఇంకా మోపిదేవి ఎంట్రన్స్ అయిపోయింది. ఇదిగో
ఈ హైవే మీద తిరిగి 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 తిరిగి
మా లైఫ్ లో ఈ హైవే మీద తిరిగినట్లుగా మేము పుట్టిన తర్వాత ఎక్కడా తిరగలేదండి. మా లైఫ్ మాత్రం ఈ మొత్తం ఈ హైవేనే. ఈ
అంటే ఈ హైవే టూ వన్ సిక్స్ అండి. ఇది మొత్తం అన్ని బీచ్లు టచ్ చేసిద్ది ఆంధ్రప్రదేశ్లో ఉన్నది.
ఆ ఇక ఈ ఒక్క హైవే ఎక్కితే చాలు మనకు ఆంధ్రాలో ఎన్ని బీచ్లు ఉన్నాయో అన్ని బీచ్లకి మనం అయితే వెళ్ళిపోతాం అనమాట.
నెల్లూరు నుంచి ఇది డైరెక్ట్ కాకినాడ. అంటే ఈ మధ్యలో బాపట్ల, చీరాల అన్ని బీచ్లు కూడా కవర్ చేసుకొని వెళ్ళిపో
నరసాపురం మొదలుపెట్టి నరసాపురం నరసాపురం కాడి నుంచి పేరుపాలెం కాడి నుంచి మచిలీపట్నం, ఇంకా నిజాంపట్నం, బాపట్ల, చీరాల, ఆ అవనిగడ్డ, హంసలదీవి, మొత్తం అన్ని బీచ్లే.
ప్రతి ఒక్క బీచ్, అవనిగడ్డ, హంసలదీవి కూడా చూడొచ్చు.
ఇంక ఇప్పుడు మొదలు పెట్టామంటే.
చందోలు సంత చూశారు కదా, అన్ని ఆటోలతో అయితే సరుకు తెచ్చిన వాళ్ళు తెచ్చుకొని అమ్ముకుంటారు, తీసుకెళ్లే వాళ్ళు వేరే చోట వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్ళిపోతారు అన్నమాట. ఇక్కడ ఎండు చేపలు సంత ఇది పెద్ద సంత, బాగా ఫేమస్ అన్నమాట. అలాగే ఇక్కడ కూరగాయలు పళ్ళు అన్నీ కూడా దొరుకుతాయి. చూద్దాం లోపలికి వెళ్ళి. బొప్పాస్కాయలు తీసుకుంటావా?
ఈ చందోలు సంతలో మాత్రం ఎక్కువగా ఈ చుట్టుపక్కల హార్బర్ ఉంది కదండి, నిజాంపట్నం హార్బర్ నుంచి అయితే ఎక్కువ అక్కడ చేపలు అయితే ఎండు చేపల కింద అయితే తయారు చేస్తారు. అలాగే ఈ చేపలన్నీ కూడా ఈ చుట్టుపక్కల ఊర్లో అందరూ కూడా ఇక్కడికైతే తెచ్చి అమ్ముకోవటానికి ఇంకా అమ్ముకునే వాళ్ళందరూ రెడీ చేసిన చేపలు, ఫ్రెష్ చేపలు ఇక్కడ దొరుకుతాయండి ఎక్కువగా. ఆ శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా ఈ చందోలు సంతకి తెచ్చుకొని అన్నీ రెడీ చేసిన చేపలు అమ్ముకుంటారు అన్నమాట. కొనుక్కునే వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి కొనుక్కుంటారు. ఇలాగే చీరాల, బాపట్ల, ఈ పక్కన కొత్తపట్నం, ఇలా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ గుంటూరు నుంచి వీళ్ళు అందరికీ ఒక ఇరవై ముప్పై నలభై కిలోమీటర్ల డిస్టెన్సే ఉండిద్దండి. వీళ్ళందరూ కొనుక్కునే వాళ్ళు కూడా హోల్సేల్లో ఉదయం ఐదు ఐదు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిద్దంటండి ఇది. వచ్చి అందరూ కూడా ఇక్కడ కొను కొనుగోలు చేస్తారు. అలాగే క్వాలిటీ కూడా ఇక్కడ చప్పటి సావడాలు, ఉప్పు సావడాలు ఇవన్నీ కూడా ఎక్సలెంట్ నెంబర్ వన్ క్వాలిటీ అయితే పెద్ద పెద్ద సైజులు కూడా దొరుకుతాయండి. అంటే నార్మల్గా బళ్ళ మీద ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే చిన్న సైజులు ఉంటాయి అన్నమాట. అలాగే మనకి పెద్ద సైజు కావాలంటే రేటు కూడా అలాగే ఎక్కువగానే ఉండిద్ది. కానీ చేపలు అయితే మంచి క్వాలిటీ అయితే ఇక్కడ దొరుకుతాయండి. అందుకని మేము అన్ని సంతలో తిరుగుతూ ఉంటాము. అలాగే ఈ చందోలు సంతకు కూడా చేపలు అవి తీసుకోవడానికి వెళ్తాము. అలాగే నిజాంపట్నం నెత్తళ్ళు కూడా బాగా రెడీ చేస్తారండి అక్కడ నీట్గా. బోట్ నెత్తళ్ళు అనేవి వస్తాయి అన్నమాట. కాకపోతే చందోలులో మనకి రొయ్యలు అనేది అంత పెద్ద సైజు కానీ ఇలాంటివి కొంచెం తక్కువే దొరుకుతాయి అని చెప్పొచ్చు. ఇక మిగతా ఐటమ్స్ అన్నీ కూడా అయితే ఇక్కడ మనకి అవైలబుల్గానే ఉంటాయండి. మంచి మంచి సరుకు అయితే దొరికిద్ది ఈ చందోలు సంతలో. అందుకని చెప్పి మేము ఇక్కడికి వచ్చి ఎక్కువగా వారం వారం కాకపోయినా రెండు వారాలకు ఒకసారైనా మేము అన్ని సంతలు తిరుగుతూ ఉంటాం. ఈ సంతలో కూడా తీసుకెళ్తాం అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంకా బయలుదేరి అక్కడి నుంచి వచ్చాక ఇంకా చందోలు ఇవన్నీ చూసుకుని ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికంటే ఇప్పుడు ఇది కృష్ణా నది ఒడ్డున ఈ రోడ్డు అండి, కరకట్ట అంటారు దీన్ని. ఇక వర్షం పడిందంటే చూసారు కదా ఎంత పచ్చగా ఉంటది, సూపర్గా ఉంటది, చాలా పీస్ఫుల్గా ఉండిద్ది. ఈ రోడ్లో వస్తే కనుక చాలా బాగుంటది. ఇప్పుడు ఏదైతే అటు కనిపిస్తుందో అది మొత్తం కృష్ణా నది, ఆ అరటి తోటల అవతల ఇక్కడ మొదలుపెట్టి మనకి మోపిదేవిలో మొదలుపెట్టి మనం విజయవాడ వెళ్ళే వరకు ఓన్లీ కృష్ణా నది ఒడ్డున మాత్రమే వెళ్తుందండి ఈ రోడ్డు. చూసారుగా ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి చెట్లు, సూపర్గా ఉంటది. బండి మీద వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగుండిద్దండి. ఇటు చక్కగా నీడగా చాలా ప్రశాంతంగా, అసలు వర్షం పడినప్పుడు చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంటది ఈ రోడ్డు.
మీరు ఎప్పుడైనా ఇటు విజయవాడ మోపిదేవి నుంచి విజయవాడ వచ్చే వాళ్ళైతే చక్కగా రండి. హైవేలో కాకుండా ఈ రోడ్లో వచ్చారంటే మంచి వ్యూని ఎంజాయ్ చేస్తారు మీరు, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం ఇంకా టైం వచ్చేసేసి మనకి పన్నెండున్నర అయిందండి. ఇంకా మనం ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోదాం, చూద్దాం ఏ టైం అయిద్దాం. ఇంకా దారిలో ఈ ఇక్కడ అన్ని తోటలే ఉంటాయండి. ఫ్రూట్స్ అవి ఏమన్నా ఉంటే కనుక తీసుకుని అయితే వెళ్దాం మనం. ఇదిగోండి ఈ దారి పొడుగమ్మట చక్కగా ఇలా కండ్లు, ఫ్రూట్స్, సోడాలు ఇవన్నీ కూడా అరటి తోటలు, జామ తోటలు, ఇంకా మొక్కజొన్న కండ్లు అవన్నీ కూడా ఇటేనండి. బొప్పాయి తోటలు. ఇప్పుడైతే మరి అరటి చెట్టు గెలలైతే పెట్టలేదు. ఇవన్నీ అరటి పళ్ళు అమ్మేవేనండి, పెట్టలేదు. మరి ఇప్పుడు ఇంకా రాలేదేమో. మామూలుగా అయితే అసలు అరటి పళ్ళు బాగా పెడతారండి ఇటు. అన్ని రకాల ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి. ఎదరగల్లాగా చూపిస్తాను అన్నీ. ఇంకా స్టా ఇంకా చాలా ఉంటాయి. ఇది బొబ్బర్లంక అంటండి ఊరు. ఇగో బొప్పాయిలు చూసారా, మంచి ఒరిజినల్ ఫ్రూట్స్ అండి. చక్కగా ఆర్గానిక్గా పండిన ఫ్రూట్స్ ఉంటాయి చూడండి, అట్లా ఉంటాయి చక్కగా. అంటే మేము ఇంతకుముందు కూడా కొనుక్కొని వెళ్ళాము. అదే కృష్ణా నది మీకు చూపిస్తా చూడండి. చూసారు కదా, అది కృష్ణా నది. ఇటు ఒక పాయ ఉందండి, అవతల ఒక పాయ ఉందన్నమాట. మనం మొత్తం ఈ కృష్ణా నది ఒడ్డునే వెళ్తాం అన్నమాట.
ఇదంతా అరటి తోట.
ఇదిగోండి చూసారు కదా, మొత్తం ఇదంతా కూడాను అరటి తోట.
అటు సైడ్ కూడా
అంటే ఇంక ఇప్పుడే వస్తున్నాయి గెలలు, అందుకనే అరటి పళ్ళు ఏమీ లేవు. అటు సైడ్ కూడా అరటి తోటేనండి. మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి, చెరుకు తోటలు, అరటి తోటలు. ఇదిగోండి ఇప్పుడు అరటి గెలలు చూపిస్తా చూడండి మీకు. ఇదిగోండి చక్కగా ఇదిగోండి పండినవి చక్కగా తీసుకొని వస్తున్నారు. మనం కూడా తీసుకుందాం, కాకపోతే జస్ట్ ఇప్పుడే రిలాక్స్ అయ్యాం కాబట్టి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత తీసుకుందాం. అరటి గెలలు చూసారా, ఫ్రెష్గా తోటలో నుంచి కోసుకొచ్చి పెట్టినవి ఇక్కడ పెడతారు. నేను తీసుకునేటప్పుడైతే మీకు చూపిస్తాను. బొప్పాయి తినవా? బొప్పాయిలు ఉన్నాయి ఇక్కడ, తాటి ముంజలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమీ తినే ఓపిక అయితే లేదు. స్వీట్ కార్ను, బొప్పాయిలు, అరటిపళ్ళు ఎక్కడైనా ఉంటే కనుక అరటిపళ్ళే తీసుకుందాం.
తోటలోకి వెళ్ళి కోసుకొచ్చు.
తోటలో దిగలేములే, అంత డౌన్లోకి ఎక్కడ దిగుతాం మనం. ఓకే అండి, ఇదిగోండి అదైతే కృష్ణా నది. ఏ ఇసుక ఇక్కడేనా చేస్తారు?
ఇక్కడ కూడా తీస్తారు.
ఇదిగో ఇదిగోండి ఇక్కడ పెద్ద ఇసుక దెబ్బ ఉంది చూడండి. ఇదిగోండి చెట్ల మీద, అదిగోండి మొత్తం ఇసుకే, అది మొత్తం ఇసుకే. ఇక్కడ నుంచి మనకైతే వస్తుంది అనమాట. అదే అదేనా ఇల్లు కట్టే ఇసుక? ఇదిగోండి మొత్తం ఇసుక తవ్వుతున్నారు. ఈ క్రై కింద క్రైన్లు ఉంటాయి, తవ్వుతాయి చూడండి. అదిగోండి చూసారా? చూడండి మీకు చూపిస్తాను నేను ఎక్కడి నుంచి తవ్వుతారు అన్నది.
అదిగోండి, అదంతా కృష్ణానది. చూసారా, ఇసుక దిబ్బలు కనిపిస్తున్నాయి అక్కడ. అందులో నుంచి ఇసుక తవ్వుతారనమాట. ఇక్కడి నుంచే మనకు వస్తూ ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా, మొత్తం ఇసుక దిబ్బలే. ఇది అడ్డం కట్టారు కటను. అదిగోండి ఆ లోపలంతాను ఇసుక దిబ్బలే. ఈ చెట్లు అడ్డం వచ్చేసినాయి, లేకపోతే క్లియర్గా కనిపించేది కృష్ణానది, ఇసుక తీసేది. ఇక మనం ఎప్పుడు కొనే అరటిపళ్ళ దగ్గరకు అయితే వచ్చామండి, చూద్దాం.
ఇక్కడైతే అన్ని రకాల ఫ్రూట్స్ అమ్ముతున్నారండి, కూరగాయలు ఇవన్నీ కూడా. అంటే కొన్ని రకాల కూరగాయలు వీళ్ళు కొనుక్కొచ్చి అమ్ముతారు అనుకుంటా, కొన్ని అయితే ఇటు సైడే పండుతాయి. అలాగే ఈ అరటికాయలు గెల్ల అయితే మాత్రం ఇక్కడేనండి పక్కాగా. ఎందుకంటే మేము ఉదయం పూట వెళ్ళేటప్పుడు చాలాసార్లు చూసాము. మోపిదేవి దగ్గర ఏం జరిగిద్దంటే మొత్తం ఈ బల్ల మీద అమ్ముకుంటారు కదా, టీవీఎస్ ఎక్సెల్ మీద, వాళ్ళందరూ కూడా ప్రతి ఈ జామకాయలు, బొబ్బాసకాయలు, మామిడికాయలు, ఈ అరటిపళ్ళు గెల్ల ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు చక్కగా ఆ బల్ల నిండా కట్టుకొని వెళ్తూ ఉంటారు. దారిలో ఎక్కువ మంది కనపడేవాళ్ళు ఉదయం నాకు ఆరింటికి ఏడు గంటల ఆ సమయంలో. ఏంటబ్బా అనుకునేవాడిని. తర్వాత తెలిసింది నాకు, ఇవన్నీ తోటలు ఉన్నాయి కదా, ఈ తోటల దగ్గరికి వచ్చి డైరెక్ట్గా వాళ్ళు అక్కడే కాటా పెట్టి రైతుల దగ్గర అయితే కొనుగోలు చేసి అమ్ముకుంటానికి అయితే వెళ్తారండి. అంటే కొంచెం రేటు తక్కువకి వచ్చింది కదా అని. అలాగే ఇక్కడ కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా నీట్గా అయితే ఉన్నాయి. ఈ అరటిపళ్ళు అయితే అరటిపళ్ళు పచ్చి తీసుకుంటే మనకి పండుతా ఉంటే తింటా ఉంటే అవుతూ ఉంటాయి,
అదే చిన్నదా
బాబు
అది బెటర్.
పెద్దదా?
ఇట్రా నాన్న, బాబు ఇట్రా.
మరీ పండి తీసుకున్నాం అనుకో,
ఇది తీసుకోనా అది తీసుకోనా అంటే అది కాయ మంచిగా ఉంది.
నేను అంటున్నాను ఇదైనా ఇదైనా ఇంట్లో పెడితే రోజు రెండు మూడు అట్ట నాలుగు పండుతాయి. ఇంకా ఎక్కువగా కావాలంటే ఒక సంచిలో పెట్టి కట్టుకోవడం. మేము మందు గిందు వేస్తాం కానీ చెయ్య చెయ్యం.
మనకు నిదానంగా రోజుకు ఒక నాలుగు ఐదు పండితే చాలు.
ఇది తీసుకోండి, నాలుగు వందల కాయ ఉంటుంది, వారం పది రోజులు దాకా ఉంటాయి. రోజు నాలుగైదు కాయలు పండుతాయి.
మరీ అంత పెద్దగాల అయితే తినలేమేమో బాబాయ్.
ఎందుకు తినలేరే?
ఉంటాయి నాన్న, ఒకే రోజు రావుగా.
కాయ తిన్నా కానీ బాగుంటుంది, రుచిగా టేస్ట్గా ఉంటుంది.
ముదురుకాయ
ఎంత అది గెల?
ఇది ఎనిమిది వందలు.
నువ్వు తోట దగ్గరే నువ్వు ఇంత రేటు చెప్తే మామూలుగా ఇంకా భయ
అసలు నువ్వే కాయలు
ఎన్నివి నాలుగు వందలు కాయ ఉండిద్దా?
ఉంటుందమ్మా. అసలు గుత్తంగా ఉంది చూడు, కాయ ఏమన్నా ఖాళీ ఉందాము, బాగుంది గెల.
అది బాగుంది గెలక.
తిన్నా కానీ బలం కాయ.
చక్కెరకాయలు పోటీగా ఉంటుంది.
ఈ పచ్చ అరటికాయలు మన దగ్గర ఉండవా
అవి అసలు మా ఏరియాలో ఉండవే.
అయ్యి అసలు ఇక్కడ రావురా
ఇప్పుడు?
అసలు ఇటు కాదా అవి?
అది ఇది ఒకటేనా గెల?
ఏది ఇది ఇది ఒకటి
ఇది ఇది ఒక కాయ ఆమె తినిద్ది, తీయగా ఉందో లేదో. పండుకాయ బాగా.
బాగుంటుంది కానీ ఇంకా కాస్త పండాలి. పంటాలి తీయగానే
టేస్ట్ ఎలా ఉందో అసలు చూద్దామని.
ఏ ఇంతకుముందు ఎల్లైనా తీసుకెళ్ళాం గెల.
అప్పుడు తీసుకెళ్ళాంలే గెల, తీసుకెళ్ళి చిన్న గెల.
ఇంకా పండాలిరా,
చక్కెరకేళి గెలవటను అరటిపళ్ళు తీసుకెళ్ళారు, రెండు గెలలు.
ఇంకా పండాలి తల్లి.
అబ్బాయి ఇక్కడ ఒకటి
కాకపోతేను
అవని ఇంకా పండాలి,
కొద్దిగా పండాలి.
ఎప్పుడైతే కాయ మిగల పండితే టేస్ట్ వస్తుంది.
ఒకటి అబ్బాయి ఇక్కడ
నాకొద్దులే. అక్కడ ఏంటి ఉన్నాయి అవి? చక్కెరకాయలేనా అవి పెద్దవి?
కాదే అరటికాయ.
అవి కాదు అయ్యే.
అరటిపళ్ళే పెద్ద, ఇంకా ఎక్కువ కాయలు వస్తాయి అనుకుంటా.
బాగుంది,
ఇంకా రేపు ఆగితే తల్లి ఇంకా బాగుంటుంది, పంచదార ఉన్నట్టు ఉంటుంది.
తీపి పంచదార.
నా మాట మీరు తీసుకోండి, తిన్నా కానీ బలం.
సరే.
నువ్వే చెప్పరా, ధర్మంగా చెప్పు తీసుకో బోనీగా. ఇప్పుడు వెళ్తున్నానమ్మా.
ఎందుకంటే ఖాళీ ఉండే పట్టుకున్నాను.
బీరకాయలు ఏంటి ఇంత ఉన్నాయి? చెట్లుయా లేకపోతే?
ఇక్కడ తోటలేనమ్మా, బాగుంటది కాయ, తీయగా ఉంటది, అసలు చేదులు ఉండవు.
అది పందిరికాయరా, పందిరికాయ
పైపెచ్చు
పందిరికాయ అంట కావాలా?
హుహు. ఇయన్నీ ఏంటి ఇక్కడే పండుతాయా ఇటు సైడు?
లేత పోపలు ఎక్కడికేనన్నా
ఈ పొట్లకాయలు, బీరకాయలు, క్యారెట్ అదే
బాబు, ఇది ఎక్కడ పెట్టను?
ఇక్కడ
ఇటు పెట్టు.
గోంగూర,
చాలే అంతవరకు మొత్తం అన్ని.
క్యాబేజీ ఒకటి వేసుకో.
అసలు తినం క్యాబేజీ చాలే, మిగిలిన అన్ని దొరుకుతాయిగా. ఈ బీరకాయలు అంటే తాజాగా ఉన్నాయని.
టమాటా వేసుకోరా, బాగుంది నాటకాయ.
టమాటా నాటు టమాటారా ఎక్కడ పడినాయి, బాగుంటాయి చక్కగా. వెయ్యి కేజీ
ఉన్నాయి బాబా ఇంట్లో. ఎలా కేజీ? కేజీ ఎలాగా?
యాభై అమ్ముతున్నావు, నలభై ఇవ్వు.
అన్నీ రేట్లే చెప్తున్నావు.
ఏ రేటు చెప్పట్లా. కాయ చూసి అంత బాగుండవు.
బీరకాయలు తీసుకున్నావా?
బీరకాయలును టమాటాలు.
దాంట్లోనే పోయినారా?
అది తెగిపోయింది కవర్, కింద నుంచి పోయింది అది.
ఇంకా కవర్లో అయ్యి అవి సూదిగా ఉండిద్దిగా.
ఆ కవర్ ఇవ్వాల్సింది, గట్టిగా ఉంటుంది.
ఇప్పుడు ఆమె ఏం చేసిందంటే తప్పు, ఇది జిల్లాలరా,
ఆహా
ఈ పాకలు కొడతాయి, గ్యాస్ పోపలు ఇవి.
ఓకే అండి, ఇప్పుడైతే లోడి రోజు అడుగుతాడండి అరటిపళ్ళు. ఇంకా ఇటైతే మనకి చక్కగా ఈ తోటల్లో కోసుకొచ్చి అమ్ముతారని ఇంకా ఇటు ఎలాగో వస్తున్నాం కదా అని ఇంక ఇక్కడ తీసేసుకున్నాం అండి. అరటిపళ్ళు గెల ఒకటిను,
ఎంతకి ఇచ్చాడు?
అరటిపళ్ళు గెల ఆరు వందల యాభై రూపాయలు, అంటే నాలుగు వందల కాయ చిల్లర ఉందండి, నాలుగు వందల కాయ పైనే ఉంది. ఆరు వందల యాభై రూపాయలు ఇచ్చారనమాట. వర్తో కాదో మీరైతే నాకు కామెంట్ అయితే చేయండి. మనం ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా సరే యాభై రూపాయల కన్నా తక్కువ రాదు డజను. కానీ ఇదైతే నెంబర్ వన్ కాయ, పెద్ద కాయ. ఇంకా అరటిపళ్ళు తీసుకొని బీరకాయలు, పందిరికాయలు ఉన్నాయండి, బీరకాయలు అలాగే టమాటాలు తీసుకుని అయితే ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ విజయవాడ దగ్గరలోకి వచ్చాక ఇటు సైడ్ వేరే దారి ఉందండి, చోడవరం మీద నుంచి పెనమలూరు, కంకి కంకిపాడు కాదు, పెనమలూరు, కానూరు అట్లా ఇటు పొలాలు ఉన్నాయని ఇంకా ఇటు సైడ్ అయితే వెళ్దాం అన్నాను నేను. బాగుంది లొకేషన్, ఇది కూడా చాలా బాగుంది అసలు.
అంటే ఏం తినలేదు, ఆకలేస్తుంది. నాలుగు అవుతుంది టైం.
ఆ, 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 మేము ఇంకా ఏం తినలేదండి. ఇదిగోండి టైం చూడండి, ఏం తినలేదు. ఇంక ఇటు వెళ్ళి కొద్దిగా హైవే ఎక్కితే ఏమన్నా దొరికిద్ది కదా, ఇంకా తినేసి అయితే మనం ఆ రోడ్లో అక్కడ మొదలు పెట్టామా, ఇక్కడికి వచ్చే వరకు అయితే ఏమీ లేదు.
ఆ రోడ్లో అయితే అసలు ఏం లేదు.
ఇప్పుడైతే మనం చూద్దాము ఎదరికెళ్ళి ఏమన్నా దొరికితే తినేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు.
ఇంటికైతే వచ్చామండి. ఇంకా ఈ సరుకు అంతా దింపేయాలన్నమాట. ఇప్పుడు మొత్తం తీసుకొచ్చిన సరుకు అంతా కూడా ఇక్కడ పెట్టామండి. ఇంకా లోపల మళ్ళీ గోని పట్టాలు వేసి కొంచెం ఆరబెట్టాలి. ఈ పట్టాల మీద అయితే మళ్ళీ ఆరేయాలన్నమాట. ఈ ఆరలేదని చెప్పి మనం ఉంచాము, కరెంటు పోయినట్టుంది.
గణేష్ ఏమన్నా ఉన్నాడు చూసేద్దాం.
టైం అయితే నాలుగు అయిపోయిందండి వచ్చేసరికి. అంటే ఇంకా మేము అటు డైరెక్ట్గా కట్ట మీద రోడ్డు మీద రాకుండా బందర్ రోడ్లోంచి వద్దాం అంటే ఏమన్నా తినేసి వస్తే ఇక్కడ ఇవన్నీ చెయ్యాలి కదా, టైం పట్టిద్ది అనుకున్నాం. కాకపోతే అక్కడ తిరిగాం కానీ ఏం లేవు. ప్లస్ వచ్చేసి ఫుల్గా ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది, ఎక్కడ ఆపడానికి కూడా అవ్వాలా. ఇంకా సరే ఇంకా ఎందుకులే ఆగడం అని చెప్పి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా సరుకు అంతా కూడా ఇంటి దగ్గర దించాము. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం తీసి ఓపెన్ చేసి కొంచెం ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. కరెంట్ ఒకటి లేదు, మరి పక్కన వాళ్ళకు ఉంది, మనకు లేదు. మరి ఏమైందో ఏంటో చూడాలి. ఎలక్ట్రీషియన్ ఎవరైనా ఉన్నారేమో. ఇక్కడ మా పక్కింట్లో ఆ ఎదురింట్లో అయితే ఉంటాడండి ఒక ఆయన, ఆయన పిలుస్తానని వెళ్ళింది సంజు. ఇక ఆయన వస్తే ఈ కరెంటు ఫ్యాను తిరగాలి మనకి ఆ చేపలన్నీ ఆరడానికి. ఈ క్లీన్ చేసేద్దాం అనుకున్నాం కొన్నిటి వరకు, ఎందుకంటే మనకి ఆర్డర్లు అయితే వేయాల్సినవి ఉన్నాయి. ఇక వాటి వరకన్నా వేసేద్దాం అని చెప్పి అనుకున్నాం. కాకపోతే ఈ కరెంట్ ఒకటి లేదు. కరెంట్ లేకపోతే అసలు ఉండలేమండి ఇక్కడ. చూద్దాం మరి ఏం జరిగిద్దో.
ఓకే అండి, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి స్టాక్ అంతా అయితే ఇక్కడ వేసేసాము. చూడండి ఎంత నీట్గా ఉందో ఒకసారి చూడండి కొంచెం. ఇదిగోండి చప్పటి సావిడాలు అయితే బా మంచిగా వచ్చింది పెద్ద సైజులో. అదిగోండి ఉప్పు సావిడాలు ఏ సైజులో ఉందో చప్పటి సావిడాలు కూడా అదే సైజులో ఉన్నాయి. ఇకపోతే ఇగో పెద్ద మెత్తళ్ళు, ఆ గొరకలు, కానాగంతలు అయితే సూపర్గా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక ఇవైతే కట్టి పరుగులండి. ఇంకా ఇవి పండుగప్ప బోన్స్ చాలా మంది అడుగుతున్నారు, ఎవరికైనా కావాలంటే కనుక చెప్పండి. పండుగప్ప బోన్స్ కూడా ఉన్నాయి. ఇక ఇవన్నీ తీసుకొచ్చి అయితే వేసేసాము. ఇప్పుడైతే అసలు ఓపిక లేదు, ఇంకా ఏం తినను కూడా తినలేదు మేము. ఇంకా మేము వచ్చే దారిలో ఏం దొరకదండి ఫుడ్ కూడా, ఇంకా అందుకని ఇంకేం తినలా. చాలా అంటే చాలా నీరసం వచ్చేస్తుంది. ఇదిగోండి టైం కూడా ఎనిమిది నాలుగు ముప్పై నాలుగు నాలుగు ముప్పై ఐదు అయింది. ఇంకా ఇంతవరకు పొద్దున్న నుంచి ఏమీ తినలేదు.
రెండు ఇడ్లీ తిన్నావుగా.
పొద్దున్న రెండు ఇడ్లీ తిన్నా, ఇంకా తర్వాత ఇంకేం తినలేదండి. రెండే రెండు ఇడ్లీ తిన్నా, అది కూడా నా చట్నీ అసలు బాగలేదు, తినబుద్ధి కాలేదు. అది కూడా ఒక ఇడ్లీ నా తిన్నా నేను.
ఇంకా తిన్న తర్వాత ఇంకా ఈయన కూడా అసలు ఏం తినలేదండి. ఇంకా అయితే ఇప్పుడు వచ్చేసాము, ఇంకా అసలు ఓపిక లేదు, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. చూసారు కదా, స్టాక్ అయితే సూపర్ స్టాక్ అయితే వచ్చిందండి. మీరు ఏమైనా కావాలంటే కనుక చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, మీకు నీట్గా క్లీన్ చేసి ప్యాక్ చేసి ఇంకా పంపించేస్తాం. ఓకే, మరి చూసారు కదా ఈ వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నచ్చిన వీడియో కాదు చేపలు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసాము ఇంటికి. ఈ మెట్లు ఎక్కేసరికి అయిపోయింది. ఆ అరటికాయలు పట్టుకొని ఇంకా ఎక్కేసరికి ఓపికంతా అయిపోయింది. పెళ్లి కోసం తెచ్చినట్టుగా తెచ్చావు అరటికాయల, నాకు అంతకన్నా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంక వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయాము. ఇంకా చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది. ఇంకా పొద్దున్నుంచి తిరిగి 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 ఏమి తినగా ఇంకా చేపలు అవన్నీ ఉన్నాయి సదరాలండి.
ముందు ఆ చేపలకెళ్తే ఏమైద్దంటే, ఆ సముద్రం గాలికి ఆ ఉప్పు మనకి చెమట ఒకటి పట్టేసి, జిడ్డొచ్చేసి ఆ!
పిచ్చి పిచ్చిగా అసలు అదొక రకంగా చిరాకు కోపం వచ్చేసిద్దండి అసలు.
బాగా చిరాగ్గా అసలు స్నానం ఎప్పుడు చేస్తామా అన్నట్టుగా ఉండిద్ది.
ఇంకా సరేలే అని చెప్పి ఇంకా స్నానం అయితే చేస్తామండి. అదే చెప్పా కదా ఏమీ తినలేదని. ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడు వచ్చి వండుకునే ఓపిక లేదు, ఎందుకంటే నేను ఇంకా అవన్నీ సర్దుకోవాలి. సరేలే అని చెప్పి ఇంకా చిన్నబాబు చెప్తే చిన్నబాబు చిల్లీ చికెన్ ఆర్డర్ పెట్టాడు. అంటే నేను ఎలాగో త్రీ డేస్ ఫోర్ డేస్ అయిందండి చికెన్ తిని. నాకైతే డైలీ ప్రోటీన్ కర్రీ ఉండిద్ది, చికెన్ కానీ ఇంకా ఏదైనా కానీ పన్నీర్ కానీ లేకపోతే మన ఇష్టం ఫిష్ కానీ ఏదో ఒకటి తింటా వెజ్ కర్రీతో పాటు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా ఇప్పుడు ఎలాగో చేసుకోవడానికి ఓపిక లేదని చెప్తే వాడు ఆర్డర్ పెట్టాడు. ఇంక ఇప్పుడైతే ఇది తినేసి ఇంకా మిగిలినవన్నీ సర్దుకోవాలి. ఇంకా
ఎంతిది బాక్సు?
టూ టూ థర్టీ అయింది అది.
టూ టూ థర్టీ అంట ఇది.
ఏంటది చికెన్ మంచూరియానా?
చిల్లీ చిల్లీ చికెన్
చిల్లీ చికెన్ అది.
ఎలా ఉంది?
బాగుంది, కొంచెం స్పైసీగా ఉంది.
హుహు. చిల్లీ చికెన్‌గా అందుకే స్పైసీగానే ఉండిద్ది.
స్పైసీగా ఉంది కానీ టేస్ట్ అయితే బాగుంది.
డ్రాగన్ చికెన్ తీసుకోవాల్సింది.
అదే చెప్తే ఇది చేశాడు అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.